ఎన్ని రాలి ఉన్నాయో కాయలు. మీరు వాళ్ళు తొందరగా చెప్పేస్తే ఒక వంద కిలోలు. సపోటా ఎవరండి వీళ్ళు? దగ్గర అన్నీ ఉన్నాయా? మర్చిపోకు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి.
తోటలో తిరుగుతారు ఐదారు సార్లు.
తోటలో అంటే పనికి వెచ్చించవచ్చు కదా.
వేపకాయలు చూసి ఎన్ని రోజులైందండి. పొడవు పొడవునా వేశారు కలే చెట్టు. ఇవి మల్చింగ్ లాగా ఉపయోగిస్తున్నట్టున్నారు. భలే ఉన్నాయండి. ఒక్కటి కోసాను. ఈ పాలు వస్తున్నాయిగా కలేకాయలకి, ఏం కాదా?
వస్తాయండి, వస్తాయి. ఏం కాదు,
తినొచ్చా?
తింటారండి. ఇవ్వండి. మీ పప్పులో ఏదా బాగుంది. వీడియోనో వీడియో నలుగురిలోకి వెళ్ళిపోద్ది.
అవును, అసలు కలేకాయలు అయితే అద్భుతం.
నిజంగా ఎంత బాగా కనబడుతున్నాయో.
అసలు ఇక్కడైతే చెట్టు నిండా కాయలే.
ఈ పెట్టగానే వీళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇది మీ ఇంట్లో దాని వీళ్ళతో ఆట ఉందండి మామిడి చెట్లకి ఇంత.
ఆ.
నమస్తే.
పేరు పేరు
కేసీఆర్ తలగొడ్డ పట్టుకో, మీ తాతయ్య పట్టుకున్నాడు.
ఓ
మేడం, అచ్చమైన రైతు బిడ్డ
thank you Annapurna గారు.
మాధవి గారు, కుటుంబాక మాధవి గారు.
ఎన్ని సంవత్సరాల ప్రతిఫలం మేడం ఇది. మిమ్మల్ని చూస్తుంటే అసలు నాకైతే అసలు మామూలుగా లేదు. ఎంత సంతృప్తిగా అనిపిస్తుందంటే.
ఆ.
అవును, ఆధునిక రైతు. మీ నుంచి మేము చాలా నేర్చుకోవాలి మేడం.
నమస్తే అండి.
మాధవి గారు, నేనైతే విన్నాను మీరు బహుముఖ ప్రజ్ఞాశాలి, తర్వాత అన్ని పనులు చేయగలరు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. మీ నుంచి మేము చాలా విషయాలు మేము నేర్చుకోవాలి. దయచేసి మీ వృత్తి ప్రవృత్తి ఏంటి, మీరు ఎలా ఇది ఈ తోట చూస్తేనే మాకు అర్థమైంది అంటే మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది. సో అన్నం అంతా పట్టుకొని చూడక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే తెలుస్తుంది. సో అలాగే మీరు ఎలా ఉంటారు, మీరేంటి అనేది నాకు అర్థమైంది. అది మీ మాటల్లోనే కొంచెం మాకు చెప్పండి.
నేను కుతుంబాక మాధవి అండి. అసలు యాక్చువల్గా వృత్తిరీత్యా టీచర్ని, ప్రవృత్తిరీత్యా ఇదిగో ప్రకృతి ప్రేమికురాల్ని, ఆల్రౌండర్. ఆల్రౌండర్ అని అంటారు కానీ అలా ఏం లేదండి, అందరూ సపోర్ట్ చేస్తేనే ఆల్రౌండర్స్ అవుతాం.
అవును.
సో అందరూ సపోర్ట్ చేశారు నాకు బాగా. మా నాన్నగారి పేరు కుతుంబాక కోటేశ్వరరావు గారు, మా అమ్మ విజయలక్ష్మి. మా మేము ముగ్గురం, అంటే మా అన్నయ్య అఖిల హాస్పిటల్ ఎండి అనమాట, తర్వాత సీఈఓగా చేస్తున్నారు.
ఆహా. ఓకే.
తర్వాత మా చెల్లి, నేను. మా చెల్లి వాళ్ళ ఆయనేమో నెల్లూరు జిల్లా డిసిసిబి బ్యాంక్ సీఈఓగా ఉన్నారు.
ఓకే.
ఆ అమ్మాయి అయితే హౌస్ వైఫ్. మా ముగ్గురికి ఐదుగురు పిల్లలు.
ఆహా.
సో మా అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు, పెద్దది అర్చన అఖిల, రెండవది అర్చన. అఖిలకి పెళ్ళైపోయిందండి. డాక్టర్ సమత వాళ్ళ అబ్బాయి డాక్టర్ గౌతమ్ గారికి ఇచ్చాము. ఆర్థోపెడిక్ ఆర్గ ఆర్గేసీలో చేస్తాడు.
ఓకే.
పాప ఏమో స్పెషలైజేషన్ చేస్తూ మదురైలో ఉన్నారు, అంటే అతను కూడా ఆప్థమాలజిస్ట్.
ఓకే.
తర్వాత మా చెల్లి కొడుకేమో స్పెయిన్లో ఉన్నాడు, డాక్టరేట్ చేస్తున్నాడు. వాడు కూడా మొబైల్ మెకానికల్ ఇంజనీర్లో ఈ ఏరో ప్లేన్స్లో పెట్రోల్ దాని మీద ఏదో రీసెర్చ్ అండి వాడిది.
ఓకే.
మోస్ట్లీ టూ త్రీ మంత్స్లో అయిపోయి డాక్టరేట్ వచ్చేస్తాడు వాడికి కూడా. నాకిద్దరు పాప బాబు. బాబు ఏమో రుత్విక్ అండి, విట్ విట్ నుంచి ఆటోమొబైల్ విత్ మెకానికల్లో చేశాడు. అలా చేయించడంలో కూడా కారణం ఏంటంటే ఈ స్మాల్ స్కేల్ రైతులకు కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ తక్కువ కాస్ట్లో చేయించాలి అనేది నాకు ఉండింది డ్రీము, నా కోరిక.
మీ కోరిక. <laughs>
బట్ ఏమైందంటే మేనేజ్మెంట్ చేస్తే బాగుంటుంది, ఏదైనా ఒక పీజీ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో యూకే బాత్ యూనివర్సిటీకి వెళ్ళాడండి. అయితే రీసెంట్గా క్విక్ ఫిట్ అనే కంపెనీలో జాబ్ వచ్చింది. పాప ఏమో చిన్నజీయర్ స్వామి గారిది జిమ్స్ ఇంటర్నేషనల్ హోమియోపతి మెడికల్ కాలేజీలో హౌస్ సర్జన్ చేస్తున్నారు.
ఓకే.
నా వాళ్ళ వాళ్ళ ఐదుగురు నాకు బేస్ అనమాట.
మూల స్తంభాలు.
అలా నేను అదే చెప్తాను అనమాట వాళ్ళకి, ఏ నేను ఇలా చేసేస్తున్నానే, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అలాగే చెప్తాను, అరే నేను ఇలా ఖర్చు పెడుతున్నాను, అప్పులైతే మాత్రం తలా లక్ష కట్టాలని చెప్తాను నేను.
<laughs> ఆ! ఆ!
వాళ్ళు కూడా అదే అంటారు, అత్త నీకు ఏది కావాలంటే అది చేసుకో, అమ్మ నీకు ఏది కావాలంటే అది చేసుకో, నేను సపోర్ట్ చేస్తావు.
అవును. ఫ్యామిలీ సపోర్ట్ ఇలాంటివి చేసేటప్పుడు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
యా యాక్చువల్గా మా నాన్నగారు వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీస్ కానీ అవన్నీ కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్.
బట్ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి నేను వాళ్ళ పిల్లలకి ఒక వంద కుటుంబాల పిల్లలకి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి, నాతో పాటు కొంత కుటుంబాలు మన ఆత్మీయ కుటుంబాలకి
మీతో పాటు. మంచి ఆశయం, మంచి మోటో అది.
చేద్దామనే ఆలోచనతో స్టార్ట్ చేశాను. తర్వాత ఇంత బాగా చేయడానికి కారణం నా సపోర్టర్స్ అండి, నా దగ్గర పనిచేసే పని వాళ్ళని కూడా అన్నాను, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేస్తేనే నేను చేయగలిగాను.
అవును.
అచ్చాలని మా తాతగారి దగ్గర నుంచి ఉంటాడు వాడు.
హ్మ్. నిన్న చూసాను నేను. ఆ!
అది పాపం వస్తారు.
మీ బాండింగ్ అనేది నాకు అర్థమైంది. <chuckles>
ఇప్పుడు అంతా అంటే ఎలా ఉంటుందంటే, ఎందుకమ్మా నీకు ఇంత ఖర్చు ఎందుకు, ఉద్యోగం ఉంది, హాయిగా ఆస్తుంది, హాయిగా తిని కూర్చోకి ఖర్చు ఎందుకని ఒకటే బాధపడతారు.
ఆ!
కానీ ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మా అమ్మగారు అయితే చాలా బాధపడతారండి.
ఆ! ఎండలో తిరుగుతున్నారనా?
ఎందుకే నీకు ఈ కష్టం, ఎందుకే నన్ను ఎంత బాధ పెడుతున్నావే నువ్వు, నువ్వు నీకు నువ్వు నీకు నువ్వు చూసుకుంటున్నావు కానీ నువ్వు అలా వెళ్ళిన వచ్చినప్పుడల్లా రాత్రి కూడా నాకు అనిపిస్తుంది అబ్బా అనిపిస్తుంది, కానీ నేను ఇక్కడికి రాకుండా ఈ పని చేయకుండా ఉండలేను.
ఆ! హ్మ్. మీకు అదొక ఆత్మ సంతృప్తి. మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అది. కొన్ని కొన్ని విషయాల్లోనే మనం అది కష్టమైనా సరే, ఇప్పుడు ఈ మొక్కలు టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు గానీ, ఏదైనా గానీ, దేనికి ఓపిక ఉండదు గానీ, అది చేయటానికి మాత్రం కంపల్సరీ.
నా నేను ఇంట్లో కాఫీ కూడా పెట్టను, దోశ కూడా వేయను.
అది. ఆ!
మా అమ్మ అంటది అన్నీ నీకు ఇలా తెచ్చిస్తుంటే నీకు తెలియట్లేదు అసలు అని అంటది.
<chuckles>
అప్పుడు నేను అంటా, అబ్బా మానేయమ్మా ఏదో పళ్ళు అయ్యో తిని వస్తా వచ్చేస్తా కదా అంటా నేను.
అవును.
బట్ తల్లిదండ్రులు తల్లిగా తన బాధ అలా ఉంటుంది, చాలా ఉంటుంది.
ఉంటుంది వాళ్ళకి. అవును.
బట్ నేను ఇవి చూసినప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఎంత కష్టమైనా మర్చిపోతాం ఇవన్నీ చూసినప్పుడు.
అవును,
య ఇష్టమైన పని ఎంత కష్టమైనా గాని మనం చేసేస్తాం.
ఎంత కాస్ట్ అయినా మొక్క కూడా కొంటాను. మా అమ్మ అదే అంటారు, ఏంటి అంటది, అన్నీ అంట అందరూ చీరలు నగలు కొనుక్కొని బీరువాలో పెట్టుకుంటారమ్మా, ఇక్కడ నేను ఎంత కాస్ట్లీ మొక్క పెట్టుకుని ఎంత మందికైనా చూపించగలను, నేను ఎంజాయ్ చేయగలను.
హ్మ్. మనకి యాహ్! అవును. అది బీరువాలో నుంచి తీయాలి. కానీ అక్కర్లేదు. ఇది ఓపెన్ గదా!
అలా కదండి. అప్పుడు ఏమంటాం, ఒక మంచి ఒక పది లక్షలు నగ కొన్నాం అనుకోండి, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీకు చూపించాలనుకోండి, అబ్బా ఇప్పుడు ఏమనుకుంటుందో ఏమోలే మనకెందుకని చూపించిన వాళ్ళే చాలామంది ఉంటారు.
ఆ! అవును. అవునవును.
కానీ ఇక్కడ ఈ మొక్కలు చూసారనుకోండి, అసలు ఓపెన్ టు ఆల్, ఎవరైనా.
అవును. అవును.
నాకు ఇంత పెద్ద తోటలో కూడా మేడం ఎక్కడ మంచి కాయనా నాకు అనిపిస్తుంది.
ఆ! <laughs> ఆ!
తర్వాత ఏ చెట్టుకి కొంచెం ప్రాబ్లం అయినా ఎగ్జాక్ట్గా అక్కడికి వెళ్ళి నుంచుంటా నేను, తెలియకుండానే వెళ్ళి నుంచుంటా.
వెంటనే మీకు తెలిసిపోతుంది. ఆ! ఓకే.
నాకు అది కమ్యూనికేషన్ బాగా అనిపిస్తుంది అసలు.
అవును మరి వాటిని పెంచింది, పుట్టి నాటింది, పెంచింది అంతా మీరే కదా!
నాకు ఇలా పోయాలంటే కూడా కొంచెం బాగా వస్తుంది.
<laughs>
ఇదే ఇది ఇలా అంత కలర్ వచ్చేసింది నాకు, మార్చాలి ఈ పొలాల విషయంలో నాకు ఇన్స్పిరేషను, గైడెన్సు, ఒక వార్నింగ్ ఇవ్వటం కూడా, ఇలా కాదు నువ్వు అలా చేసుకో, ఇంతవరకే చెయ్యి, ఇలా అయితే చేయగలవు, అలా అయితే వద్దు.
ఆ! ఉమ్.
నువ్వు నీకు నీకు అంటారు నువ్వు సంపాదించుకోలేకపోయినా పర్వాలేదు, నీకు హ్యాపీనెస్ ఉంది కదా, ఆ హ్యాపీనెస్కి వాల్యూ కట్టలేం కాబట్టి నీకు ఎంతవరకు స్ట్రగుల్ కాకుండా చేసుకుంటావో అంతవరకు చేసుకోమని సలహా చెప్తా ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇది కూడా మా మామయ్య గారు ఇచ్చిన సలహానే.
ఈ మంచి కట్టమని.
మంచి అంటే మామూలుగా ఎలా, ఎందుకంటే మామూలుగా వాడతాం కదా, దీనికి ఏం చేస్తామంటే కాయ కోస్తాం కదండి.
అవును అవును.
మా మామయ్య గారు కూడా ఎలా చెప్పారో తెలుసా, బ్రాంచెస్ కొమ్మలు ఎక్కడ వస్తే అక్కడ కట్ చేసేసేయి, అన్ని ఒక దగ్గర పెట్టేసుకో, ఆ తప్పుడు తొడిమి తీసేసి ఈ ఇందులో పెట్టేసి, సో అప్పుడు కాయకి సొన అంటదు, క్వాలిటీ ఉంటుంది, మీకు ఎక్కువ ఇదిగా ఉంటుంది అని చెప్పి ఈ గైడ్లైన్స్ నేను కూడా ఎప్పుడూ చూడలేదు.
ఉమ్. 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 ఉమ్.
సో నిన్న వెంటనే
అవును, నేను కూడా ఫస్ట్ టైం కూర్చోడానికే ఉపయోగిస్తాను తప్ప ఇలా.
వెంటనే దీన్ని చేయించాను. బట్ ఇట్లాంటి ఇంకో నాలుగు మూడు చేయించుకోవాలి మనం.
ఓకే ఓకే, అక్కడక్కడ ఉంటే మీరు కోసినప్పుడు పెట్టేసేయచ్చు.
సో అప్పుడప్పుడు పడుకోవచ్చు, కాయలు కోసుకోవచ్చు.
అవును, కూర్చోవచ్చు. <laughs> ఇది మంచి కథ.
ఇది ఇది మంచి కథ. గుర్తుంది, నాలుగు కాయలు గుత్తి జిడిమామిడి.
<laughs>
అది
కొంతమందే తినలేస్తారంట కదా.
ఈ కిందిది జీడికాయ.
ఆ, జీడిపప్పు ఇదేనండి, కాలుస్తారు, మంటలో కాలుస్తారు అది.
ఉమ్.
మీకు అక్కడ వస్తుందండి, చూపిస్తే ఇంకా అది వేరే.
ఓ, అసలు ఇక ఆకలి కావట్లే.
ఇది ఇంకా లావు.
ఇది చక్కెరకేళి అండి,
ఆహా.
నిమ్మగడ్డ మాలంపాటి ప్రభాకర్ గారి సౌజన్యంతో ఇవి మా బాబాయ్ మొన్న పంపించారు.
<laughs> ఆ. ఉహుహు.
ఆ కలకాయలు చూడండి అసలు ఎంత ఎర్రగా ఉన్నాయో.
అది సలంకాయలు.
ఆ, భలే ఎర్రగా ఉన్నాయి అసలు, ఎంత రెడ్గా ఉన్నాయో.
ఇది ఎర్ర
ఒక నిమిషం, ఇది చింత బోన్సాయి చేస్తున్నారా?
చింత, ఇవి మూడు చింతలేనండి. ఇది నేరేడు, ఇది సీతాఫలం, ఇది చింత సార్. అంటే పాట్లోకి మార్చాలి నేను అంతే, కొంచెం షేప్ చేయాలంటే వైల్డ్గా పెరిగాక కట్ చేయాలనే ఉద్దేశంతో చేయలేదు నేను.
ఇది మార్చాలా? అవును అవును అవును
అంతే, అక్కడికి వెళ్దాం వచ్చినాయి మరి అవి పెరగాలి ఇంకా అంతే.
చింత చిగురు వచ్చేసింది. ఓహోహో.
అవును. అగో అక్కడ కూడా వేశారు.
అంటే ఇప్పుడు అంటే మామిడి తోట మీద కాన్సన్ట్రేట్. ఇది కోకోపీట్ అండి, అంటే చెట్టుకి చుట్టూతో వేస్తే ఎండాకాలం మల్చింగ్ అనమాట.
ఇదేంటి? కోకోపీట. ఓకే.
తెచ్చి తెప్పించాను, పుట్టుకు ముప్పై వేలు ఖర్చు పెట్టాను. అది ఒక ఒకటి కొనుక్కోవాలి మేడం, బండి కొనుక్కోవాలి, ఒక డ్రైవర్ ఉండాలి.
ఉమ్.
పొన్నాయి పూల చెట్టు.
పొన్నాగ పూల చెట్టు బోన్సాయి ఇది.
ఎన్ని రోజులైంది, ఎన్ని ఏళ్ళైంది చిన్నప్పుడు చూసా. ఉసిరి చెట్టు అనుకుంటా.
ఆ, అదే పె- నా పెద్ద ఉసిరి.
ఇది టచ్ మీ not.
ముందే ఇలా కోసి ఇది జీడిపప్పు ఇది తీయాలి, ఇలా ఇది తీసి పెడతారు.
ఆహా.
మనం ఇది మట్టి ఉంది, ఇది ఇది కాలిస్తే జీడిపప్పు వస్తే, ఇది పచ్చిది పగల కొట్టుకుంటే పప్పు పప్పు వస్తుంది.
అది కాలిస్తే జీడిపప్పు వస్తుంది. ఆ.
ఆ పప్పుతో పచ్చిపప్పుతో కూడా కర్రీ చేసుకుంటారు,
జీడి పిక్కలు కూర చేసుకుంటారండి. ఆ, కూర చేసుకుంటారు
ఆహా.
పచ్చిపప్పుతో కూడా కూర చేస్తారు.
జీడిపప్పు. జీడి పిక్కలు కూర చేసుకుంటారు.
ఇది ఇట్లా ఉంది కాబట్టి
జీడిపప్పు కాయ
ఇది కదండి, ఏంటంటే
ఎంత బాగున్నాయో చూడండి.
చిలకడ రాదండి.
యా.
చేసేవాళ్ళు ఎవరు లేరు.
<laughs>
అవును, అదే ఇప్పుడు.
అబ్బాయి వస్తాడు. ఇదో ఇలా తీస్తాం కదా, ఇలా తీసేసాం కదా.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ఇది తినొద్దు అని చెప్పారు,
హ్మ్.
ఏది తినకూడదండి?
అది తినొద్దంటే అదే తింటున్నారే మరి?
ఓహో, జీడిపిక్క తినకూడదా?
తీసేయాలి కదా దీన్ని.
తీసేసారా? ఓకే.
చూడండి జ్యూస్.
ఆ! అబ్బో! ఏదో టెక్నిక్ ఉంది కదా! జ్యూస్ వచ్చిందిగా మేడం.
అంత జ్యూస్ ఉందా కాయలో?
మీరు కూడా ట్రై చేస్తా ఉండండి, వాడు రాగానే తెప్పిస్తా.
ఒగరుగుండదా అండి? తీయగుంటుందా?
<chuckles> తినబోతూ రుచెందుకు?
నేను తినలేదు అసలు ఈ కాయ. ఈ కాయ ఎప్పుడు తినలేదు.
భలే జ్యూస్ వచ్చింది. వావ్! నైస్. అంతేనా?
ప్రతి ఒక్కటి కాయలన్నీ తినేసింది తీయగుండ బట్టి.
చిలకలు అవి తినేస్తున్నాయి.
అవును,
అవును.
కట్ చేయండి, ఇటు తిప్పండి, అలా కాదు
రావట్లేదు నాకు. ఓహో, ఇట్లా తిప్పాలా? ఓహో, అందుకా తెలియదు కదా కూడా.
<laughs> సింపుల్ టెక్నిక్. అది గుంజుతుంటే రావట్లే.
రెగ్యులేటర్. అదే అదే
ఇది కట్ చేసి పూసేయండి, ఇది తినేయండి,
ఇది కట్ చేయాలి.
అది కొరుక్కుసేయండి. అంటే నేను మనం అటవిక న్యాయం పాటించాలి. ఏం కాదు తినేయండి మేడం.
<laughs>
షుగర్కి, బీపీ, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ దానికి చెప్పారు, ఒక లిస్టే చెప్పారు. అసలు మీరు యూట్యూబ్లో చూడండి ఒకసారి.
చూస్తాను. చూస్తాను.
మీరు క్యాష్యూ ఫ్రూట్ అని చెప్పి కనుక చూసినట్లయితే మీకు
హ్మ్.
కొంచెం ఒగరొగరుగా ఉంది కానీ బాగుంది.
ఎలా ఉంది, ఒక రకంగా ఉంది కదా.
తీయ అదొక అదొక టేస్ట్.
హ్మ్.
ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే అసలు ఒకసారి చూస్తే నేను ఆశ్చర్యపోయా. ఇంకా దాని మీద ఇంకా ప్రేమ పెరిగింది నాకు.
<chuckles>
మీరు ఒక్కటే కదిలింది.
కాదండి నిన్న వానకి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడే చేసిన ఏం కాదండి, చిలకొడితే ఏమవుతుంది,
ఏం కాదా?
ఏముంది?
చిలకొట్టి జామ పండు అవి తింటాం కదా. వీటికి కూడా కవర్స్ కట్టాలి అప్పుడు. ఇంకా ఉన్నాయి
అవును. మీ గ్యారంటీ తోటి తింటున్నా.
ఏం కాదు.
ఇది తీసేయాలి కదా!
ఇంక ఇట్లా స్క్వీజ్ చేసుకోండి, నోట్లో పెట్టుకొని పిండేసుకోండి.
అంతే.
బావుందండి టేస్ట్.
చాలా బాగుంది.
సూపర్.
నేను ఒకటి కోసుకుంటా ఇంటికి.
చేయండి. వాళ్ళు వస్తే పైన వీటికి కూడా కవర్లు కట్టించాలన్నమాట. అయితే
హ్మ్. బావున్నాయి.
చాలా బాగుంది.
ఎంత ఫ్రెష్‌గున్నాయి మేడం ఇవి.
తయారైంది కూడా ఇది కాయ అసలు.
సరే మనకు కూడా తెలియదు, సరేలే
ఇటు నీళ్ళంతా పెట్టేశారు.
రోజు పెట్టిస్తాండి. నిన్న నిన్న వాన కూడా పడింది కదా, రోజు
ఆహా,
అది చూడు.
పెట్టిస్తానండి వాన. ఎటో ఎటో ఒకటి వైపు వాటర్ తెప్పిస్తూనే ఉంది.
అదిగో తెల్లగా కాయ.
బటర్‌ఫ్లైస్ ఉన్నాయో.
అవును
మరి అవును కదా.
బిజీగా
ఇవి ఎన్ని రోజుల్లో మాగుతాయి మేడం?
మన వారం నాలుగైదు రోజులు మా
మనం ఏం వేయొద్దు మరి. నేనైతే
చేస్తారండి.
వాళ్ళకి
ఎంత గాలి వస్తుంది.
నిన్న చూడాలి మేడం, నా కాయ రాలికాయలు ఎట్లా
నడిచి నడిచి అలసిపోయి కూర్చున్నామండి ఒక దగ్గర.
ఇంత కాయ కాదు, పప్పులో ఉన్నారు మీరు అయితే ఇయ్యకుంటాయి అనుకుంటా.
ఇప్పుడు
వివాహ భోజనాలు అని పెట్టించుకోవాలి అసలు.
హ్మ్.
ఏ మీ ఫ్రెండ్స్ని ఒక ఐదారు తీసుకురమ్మన్నా కదరా, భోజనాలు ఏర్పాటు చేసుకున్నాను.
తీసుకొస్తా. ఇప్పుడు ఒకసారి నేను చూసాగా, ఈసారి ఐదారుగురు ఏంటి ఓ పది మందిని పట్టుకొస్తా.
తొమ్మిది గంటలకు భోజనం వంట వంట తయారు చేసుకొని తీసుకురా.
వాళ్ళకి చెప్పాలే కానీ అందరు రెడీ అయిపోతారు. ఆహా, తలా ఒకటి చేసుకొని రావచ్చు.
నేను అదే అన్నాను.
ఆ! అరిటాకులో మాధవి గారి దోశ.
దోశ
కాదు
మామిడి తోటలు, పచ్చని చెట్ల మధ్య,
కాదండి, మామిడి తోట అంటే ఎగురుకుంటూ వస్తుంది. తలా ఒకటి చేసుకొని తెచ్చుకుంటే
క- కలుషితం లేని గాలి మధ్య.
రమ్మనండి అందుకే ఎవరున్నారు తెలుసా?
మీకు డ్రెస్సులు బాగుంటాయి కదా కాటన్.
మాధవి గారు మాకు దోశ పెట్టారు, కానీ దీన్ని మాత్రం పడేయొద్దని చెప్పి దీన్ని మొక్కల మొదట్లో అరిటాకును పెట్టించారు.
నట్టే లేదు.
ఇదే లీఫ్ కంపోస్ట్ లాగా ఉపయోగపడుతుంది. సో వీటిని మొక్కల మొదట్లో పెట్టమని మాధవి గారు చెప్పారు. మంచి ఐడియా కదా.
కవర్లో పెట్టు.
స్థలాలు చెట్లు చెట్ట కూర్చోడానికి బాగానే ఉంటుందండి. అది
ఏమంటాడు మొన్న ఇవి అవి కర్రలు ఏమనుకుంటున్నాను.
మర్చిపోలేని ఇదన్నమాట ఒకరోజు మొత్తం.
ఆ, అవును.
అబ్బాయి బోర్ అంటే బోరేమో.
ఇవి ఏం బర్డ్స్ కానీ తెగ తిరుగుతున్నాయి అటు ఇటు హడావుడిగా. పంటకి వచ్చింది.
అది అది హిమాయతే
అది ఏమైతే
ఇది ఇమాం పసందా హిమాయత?
ఇమాం పసంద్ అన్నా ఒకటి.
మా అంటే మా కాదు, ఇది తెలుగులో నాకు రాదు.
అదే అది ఇమాం పసంద్ హిమాయతే అని
ఇది చాలా టేస్టీగా ఉంటుందటండి.
రంగు వస్తుంది మేడం, రంగు
ఇటు ఈ కాయ అండి, జామకాయ దూరది.
ఏంటంటే తీసింది వాడు వారం నాలుగు రోజులు వస్తాయి మొత్తం మన
ఇది బాగా పండుకొచ్చు.
భలే ఉందండి పండు, మెత్తగా అయిపోయి ఉంటుంది అది అసలు.
నేను మెసేజ్ చేశాను.
కాయ తోటలోకి కూలికి వచ్చామన్నమాట.
మేడం.
కూలి ఎంత అని అడగండి. ఇగో ఈ ఏం పని చేయాలంటే ఇలా కవర్లు కట్టారు కదా, అవి ఇప్పాలన్నమాట.
అలా ఏం లేదండి, మన సిటీజీ గ్రూప్ మీటింగ్లో మేము అనుకున్నాం కదా, హెల్ప్ చేయడానికి బాగుంటుంది, చిన్న పని సరదాగా రావడానికి బాగుంటుంది, చూడటానికి కూడా ఏదో ఒక వంక ఉండాలని. సో ఇలా కవర్లు తీసి పెట్టేసి ఇలా త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత మళ్ళీ కార్లు కాయల్ని హార్వెస్ట్ చేస్తాము. అలాగే ఇక్కడ అన్నపూర్ణ గారు వచ్చారు, biryani
Biryanis Tulasi
Biryanis and more.
Tulasi గారు కూడా వచ్చారు, ఆవిడ వీడియో తీస్తున్నారు.
రండి మీరు కూడా.